Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు త్రిపురనేని చిట్టిబాబు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం వారితో. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మరి బీఆర్ఎస్ నేతలు చాలామంది వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని, revanth reddy గారిని కలవడం చూస్తున్నాం. అది ఎలా బయటకు వెళ్తుందంటే, మరి తొందరలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుందేమో, ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత చాలామంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతున్నారేమో అని అంటున్నారు సార్. మరి దీంట్లో నిజమెంత ఉందంటారు సార్?
ఈ కాంగ్రెస్ యొక్క డిఎన్ఏ అట్లా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అలాగే కర్ణాటకలో గెలవగానే అయిపో అయిపోద్ది అయిపోద్ది అంత చేరిపో అన్నారు. ఏమైంది? వాళ్ళలోనే ఇప్పుడు ముగ్గురు సీఎంలు కావాలని వాళ్ళే వాళ్ళు ముగ్గురు డిప్యూటీ సీఎంలు కావాలని వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుంటారు.
హ్మ్.
రేపు అదే జరగబోతుంది. ఇక్కడ గేమ్ మైండ్ గేమ్ ఆడుతున్నాడు revanth reddy.
హ్మ్.
తన్ని తన సీటు ఖాళీ అయిపోతాను. తన ఎన్నికలైన తర్వాత ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక తన సీటు చిరిగిపోబోతారు. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డా లేకపోతే భట్టి విక్రమార్క ఎవరు అనేది వాళ్ళు వెంకటరెడ్డా వాళ్ళలో వాళ్ళు గ్రూపులు తయారైపోతున్నాయి ఆల్రెడీ.
హ్మ్.
ఈ ఎంపీ ఎలక్షన్స్ వరకు ఆ గ్రూపులు అలా ఉన్న తర్వాత ఇప్పుడు ఎవడు నెక్స్ట్ కృష్ణుడు ఎవడు, రెండో కృష్ణుడు ఎవరు అనేది తేలిపోతుంది.
హ్మ్.
ఆ పరిస్థితి ఉంది. తనకు తెలుసు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ డిఎన్ఏ తెలుసు, కాంగ్రెస్ అరాచకాలు తెలుసు, పరాచకాలు అన్నీ తెలుసు. కనుక తన సీటు చినిగిపోతుంది కనుక ముందస్తుగా మైండ్ గేమ్ ఆడుతున్నాడు. నా సీటు చినగడం కాదు, నేను వాళ్ళు వస్తున్నారు, నా వల్ల వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు అని వెంకటరెడ్డి అంత మర్చిపోతాడా? వెంకటరెడ్డిని ఒక కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అని పోల్చి అవమానించి మాట్లాడి revanth reddy వెంకటరెడ్డి మర్చిపోతాడా?
హ్మ్.
వెంకటరెడ్డికి ఆల్రెడీ ఎన్నికలప్పుడు చెప్పాడు, నన్ను సి నువ్వే సీఎం అని చెప్పి సోనియా గాంధీ నాకు ప్రామిస్ చేసిందని చెప్పాడు. ఇప్పుడు ఆల్రెడీ హోమ్ మినిస్టర్ నేనైతే కానీ ఆటలు గట్టలు మొదలెడుతున్నాడు. భట్టి విక్రమార్క ఆల్రెడీ వాళ్ళ వైఫ్ ఆ మధ్య ఏదో పేపర్లో చదివాము అందరూ కూడా, మేము సీఎం అవటానికి ఎంతో నానా కష్టాలు పడితే వాళ్ళు ఎవరో వచ్చి తనుగుపోయారు, అది అంత ఈజీగా చూస్తూ ఉండలేము కదా అని ఆవిడ ఆల్రెడీ అంది.
హ్మ్.
సో అన్నీ జరుగుతున్నాయి. ఈ ఈ కూటమి తను ఎక్కడ ఎన్నికల వరకు గుప్పిడి అలా బిగపట్టుకుని కూర్చుంటారు. ఎన్నికలు అయిన తర్వాత కాంగ్రెస్ పరాభవం దేశవ్యాప్తంగా జరగబోతుంది. ఆ పరాభవం ఎఫెక్ట్ ఇక్కడ ఉంటుంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మొన్న ఏదో పొన్నం అంటాడు జెండా పాతేద్దామని, జెండా పాతేరు, మిమ్మల్ని పాతైపోతున్నారు దేశంలో మొత్తం కాంగ్రెస్ని.
హ్మ్.
కాంగ్రెస్ని టీ ఒక్క మిత్రపక్షం కేజ్రీవాల్ చీ అంటుండే, పంజాబ్ చీ అంటుండే, మాయా మమతా బెనర్జీ చీ అంటుండే, నితీష్ కుమార్ చీ అని వెళ్ళిపో వదిలేసే మిమ్మల్ని. ఎవరు మీ పక్కన ఉండటానికి కూడా ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ దగ్గర ఉంటే మీ దరిద్రం మాకు అంటుకుంటుందేమో అని మేము దూరంగా వెళ్తున్నారు. కాంగ్రెస్ని అంటరాని పార్టీగా అన్ని పార్టీలు దూరం పెడుతున్నాయి. మీరు ఇంకా వచ్చేది లేదు, సచ్చేది లేదు. జో రాహుల్ ఇప్పుడు కొత్త పాయింట్ మొదలెట్టుకున్నారు. ఎందుకు ఇలా గెలవలేమని సౌత్ నార్త్.
హ్మ్.
సౌత్ నార్త్ ఏంటి పిచ్చి మొహాలు మాట్లాడు. సౌత్ నార్త్ సౌత్లో బీజేపీకి ఎప్పుడు తక్కువే ఉంది, అయినా మూడు వందల మూడు సీట్లు రాలా. మీ లెక్క కర్ణాటకలో ఎన్ని సీట్లు వచ్చినాయి పోయినసారి? ఎంపీ ఎమ్మెల్యే పోతే ఎంపీ ఎన్ని సీట్లు వచ్చినాయి టూ థౌజండ్ నైన్టీన్లో చూసుకో, లెక్క చూసుకోవాలి కదా.
హ్మ్.
ఎంపీ మీకు సౌత్ నార్త్ అనడం వల్ల ఇంకా భ్రష్టు పడిపోతారండి. సౌత్ నార్త్ విడదీయటం ఏంటి? సౌత్ నార్త్ సౌత్కు హక్కులు కావాలి, అది అడగండి. విడిపో విడదీస్తామని మాట్లాడతాడు కాంగ్రెస్ వాళ్ళ తమ్ముడే ఎంపీ, కేరళ ఎంపీ
హ్మ్.
మాట్లాడతాడు, దాన్ని ఖండించరు. వాళ్ళు బుద్ధి లేని పార్టీ నాశనం అయిపోతుంది, నాశనం. ఏదో ఇక్కడేదో తంతి గారి బుట్టలు పడ్డట్టు ఏదో ఒక ఈక్వేషన్లో టప్పని వచ్చారు తప్పితే ఇది ఉండేది కాదు, సచ్చేది కాదు.
హ్మ్.
ఇది ఐదు ఐదేళ్ళు పరిపాలించగలిగే పార్టీ కాదు కూడా, ఐదు ముక్కలు అవుద్ది రేపు ఎంపీ ఎలక్షన్ వరకు చూస్తూ ఉంటాం కదా మనం. ఆ నిజం తెలుసు, ఉన్నాడు కదా తెలుసు కనుక ఇప్పుడు చంద్రబాబు స్టైలు, చంద్రబాబు శిష్యుడు కదా, Chandrababu style game game plan ఆడుతున్నాడు అంతే.
హ్మ్.
చంద్రబాబు అంతే కదా. ఇప్పుడు చంద్రబాబు లాగానే దోవా సెల్లొచ్చాడు, అన్ని కోట్లు ఎక్కడొచ్చినాయి? మాటలు అయిపోతే ఎంఓయూలు అయిపోతే వచ్చినట్టు కాదు కదా, పెట్టుబడి ప్రాక్టికల్గా రావాలి. చంద్రబాబు అట్లాగే అన్ని కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు అని చెప్పి చెప్పొచ్చాడు ఐదేళ్ళు.
హ్మ్.
ఓ తీరా వస్తే ఏమి రెండు లక్షల కోట్లు కూడా లేవు, ఎనభై వేల కోట్లు అవి ఏదో చెప్పేసాడు. అది తీరా చూస్తే ఏమి రావు. ఎంఓయూలు జరుగుతాడు, ఊరిని వెళ్ళేసి వీళ్ళ ట్రిప్పు వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడేశారు, మాట్లాడేసి ఎనభై నలభై వేల కోట్లు పెట్టుబడి వంకాయ వస్తాయి. వీళ్ళ వీళ్ళు నమ్మి పెట్టేవాడెవడు రాష్ట్రానికి? ఇది ఎప్పుడు కొట్టుకుంటారు, ఎప్పుడు తట్టుకుంటారు, ఎప్పుడు తన్నుకుంటారు, ఎప్పుడు అలలు సృష్టిస్తారో తెలియదు. వీళ్ళ నమ్మి ఎవడో రా పెట్టడు.
హ్మ్.
సో అది ఎలాగో జరగదు కనుక game plan, mound mind game ఆట తప్పితే బీఆర్ఎస్ని వీళ్ళు కాదు కదా, వీళ్ళ తాతలు దిగి రావాలి. ఈ చంద్రబాబు ఇప్పుడు చంద్రబాబుని పెంచడం కోసం, మునిగిపోయిన పడవని తేల్చడం కోసం కష్టపడుతున్నట్టు ఉంది తప్పితే revanth reddy కాంగ్రెస్ని బతికించుకోవడానికి అది కాంగ్రెస్ తన్నే బతకనివ్వదు. కాంగ్రెస్ తను ముంచేయబోతుంది రాబోయే కాలంలో, అందరికీ తెలుసు అది.
హ్మ్.
అందుకని ఈ గేమ్ ఆడుతున్నాడు తప్పితే బీఆర్ఎస్ను ముట్టుకునే సింహం ఒక అడుగు వెనక్కి పడిందంటే ఓడిపోయినట్టు పారిపోయినట్టు కాదు, పది అడుగులు ముందుకు దూకుతుంది. అది కేసీఆర్.
హ్మ్.
చూస్తూ ఉన్నాను మీ మీ వేషాలు, మీ డ్రామాలు అన్నీ బయటపడతాయి. మాట వెళ్తే ఏం చేస్తున్నారయ్యా పరిపాలన? వచ్చేది మూడు నెలలు అవుతుంది, ఏంటి పరిపాలన? సమీక్షలు, సమావేశాలు, సమీక్షలు, సమావేశాలు. దగ్గర పరిపాలన ఏంటని, పరిపాలన ఏంటి? సంపద ఏం సృష్టిస్తున్నారు? యాభై ఇన్ని పథకాలకి డబ్బులు కావాలి, డబ్బులు ఎక్కడ సృష్టిస్తున్నారు, సృష్టించే మార్గాలు ఏంటి? అవి వదిలేసేసి ఆ చెప్పిన ప్రామిసెస్ వాళ్ళ సమీక్షలంట, సమావేశాలంట, వై శ్వేతపత్రాలంట, మీ శోక చిత్రాలు తప్పితే ఇంకేమీ కాదు. ఈ గాలి మాటలు సోదివాగుడు తప్పితే ఇంకేమి లేదు. revanth reddy revanth reddy ఒకప్పుడు సామంత్ రెడ్డి చంద్రబాబుకి, ఆ తర్వాత నోటు ఓటుకు నోటు కేసులో revanth reddy, ఆ తర్వాత ఇవాళ సీఎం రెడ్డి అయ్యాడు. cm revanth reddy అయినాకైనా భాష శైలి మార్చుకోవాలి, కొంచెం హుందాతనంగా గౌరవంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడే ప్రజలు అనుకుంటున్నారు ఈ revanth reddy కాకుండా ఏ భట్టి విక్రమార్క అయితే కొంచెం డీసెంట్గా గౌరవంగా ఉండేది, ఉత్తమ్ కుమార్ అయితే మిలిటరీ మ్యాన్ ఆయన కొంచెం పద్ధతిగా ఉండేది, ఇదేంటి వీధి రౌడీతనంగా ఉంది భాషా పద్ధతి ఆల్రెడీ ప్రజలు అనుకుంటున్నారు.
హ్మ్.
కనుక వీళ్ళ వాగుళ్ళని లెక్క పెట్టాల్సిన అవసరం లేదు, ఏదో అవుతూ ఉంటారు.
ఓకే. సార్, అంటే చాలామంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ఏంటంటే, ఈ వచ్చే లోక్సభ ఎలక్షన్స్ తర్వాత అంటే దా రిజల్ట్స్ని బట్టి ఒకవేళ కాంగ్రెస్ ఫేవర్లో ఉంటే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందని, బీఆర్ఎస్ లేదా బీజేపీ ఫేవర్లో ఉంటే కాంగ్రెస్ ఖాళీ అయిపోతుందని, అంటే ప్రభుత్వాన్ని కోల్పోతుందని అంటున్నారు. మరి ఏదో ఒకటి మనం చూడొచ్చు అంటారు ఈ రెంట్లో.
ఖాళీ అవటాలు నమ్మ బీ బీఆర్ఎస్ని ఖాళీ చేయగలిగే సమర్థుడు ఏ ప్రజలేమి బీఆర్ఎస్ని ఖాళీ చేయలే.
హ్మ్.
ప్రజలు సీట్ ఇక్కడ ఒక్క సీట్ లేదు వాళ్ళకి. హైదరాబాద్లో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ గ్రేటర్ హైదరాబాద్లో కానీ ఏ ఒక్క సీట్ ఇవ్వలే. ఖాళీ చేస్తే ఇక్కడ ఇవ్వరు కదా, వీళ్ళని ఉంచరు కదా. పిచ్చివాగుళ్ళు అంటే విచక్షణ లేకుండా ఏదో గాలి సోది వాగటం తప్పితే ఖాళీ అయిపోద్ది ఏంటి? మీకు ఇచ్చింది ఏమన్నా తొంభై సీట్లు, ఎనభై సీట్లు, వంద సీట్లు ఇచ్చారా? ఆఫ్టర్ ఆల్ అరవై ఒక నాలుగు సీట్లు ఎక్కువ మీకు ఇచ్చింది.
హ్మ్.
దానికి ఇంత బరువు ఖాళీ అయిపోద్ది ఖాళీ అయిపోద్ది అని భ్రమలు భ్రమలు మాట్లాడితే కొడితే ఉండే దెబ్బకి కింద మీరు కింద సతికిలు పడితే మళ్ళీ లెగవలేరు. ఇంతకి ఇంత ఇంత ఎగిరిపోయి ఇంత పొగరు మాటలు, ఇంత అహంభావ మాటలు ఏమి జరుగు ఖాళీ అయ్యేది మీరు. ఈ ఎన్నికల ఎదురా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ భూస్థాపితం అవుతుంది.
హ్మ్.
కాంగ్రెస్ వచ్చే సీట్లు లేవు, కాంగ్రెస్ భ్రష్టు పడిపోతుంది. ఈ మీరు ఇంకో పదేళ్ళు దాకా కాంగ్రెస్ తల ఎత్తలేని పరిస్థితిలో మీ మీ పార్టీ మీ పార్టీ ఉంటుంది. మీరు ఖాళీ అయిపోతున్నారు.
హ్మ్.
ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్లో ఎవడు మిగలడు, ఎవరికాడు వాళ్ళ బతుకులు వాళ్ళ భవిష్యత్తు చూసుకోవడం కోసం కాంగ్రెస్ టాటా బై బై చెప్పే రోజులు జస్ట్ ఇంకో మూడు నెలలు.
హ్మ్.
వీళ్ళు ఇంకోళ్ళ గురించి ఇంకో పార్టీ ఖాళీ అవుద్దని చెప్పే రైటు, అర్హత, యోగ్యత ఏమీ లేదు. బాధ్యత లేని మాటలు అయ్యి ఏదో నోటికొచ్చిన గాలి వాగుడు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు బాగా స్పెషలిస్టులు, వీధి రౌడీలాగా మాట్లాడటం, గాలి సోది మాట్లాడటం, ఈ భ్రమలు కల్పించటం, ఈ ఈ అలవాటు పడ్డ నాయకులు తప్పితే నిజంగా ప్రజాపాలన చేయగలిగిన వాళ్ళు లేరు. ఎంత షో అప్పుటప్పుడు షో చేస్తారు అంతే.
హ్మ్.
ఆ షోలే జరుగుతున్నాయి. వీళ్ళ వాగుడికి లెక్క లేదు, పక్కలేదు.
ఓకే. సార్, దాదాపు ఎంపీ సీట్లు మరి బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్కి, బీజేపీ ఎన్నెన్ని గెలవచ్చు అంటారు సార్ మీ ఒపీనియన్?
డబుల్ డిజిట్ గ్యారంటీ బీఆర్ఎస్కి, Double digit guarantee.
హ్మ్. హ్మ్.
Congress నామమాత్రం, కొంత బీజేపీ షేర్ చేసుకుంటుంది. అది కూడా బీజేపీ ఇక్కడ లోకల్ నాయకత్వం ఎంత వీక్గా ఉన్నా మోడీ ప్రభావం కొంత ఉంటుంది కనుక మోడీ ప్రభావం, రామాలయ నిర్మాణం వీటి వల్ల కాస్త హిందూ ఓట్లు పోలరైజ్ అవటం వల్ల బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ షేర్ చేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
కాంగ్రెస్ ఉన్న ఎక్కడ ఉనికి ఉండదు, ఏదో నామకవాస్తి సింగిల్ డిజిట్ తప్పితే.
హ్మ్.